హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. గోధుమ పిండితో క్రిస్పీగా స్నాక్స్ రెసిపీ చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సర్ జార్లో టూ కప్స్ బొంబాయి రవ్వ, అదే సూజీ అంటాం కదా, ఆ రవ్వను తీసుకోవాలి. అలాగే ఫైవ్ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండిని తీసుకోవాలి. చాలా బాగుంటాయండి టీ టైంలో తినడానికి కానీ లేదా పిల్లలకు స్నాక్స్ పెట్టడానికి కానీ బాగుంటాయి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి కాకుండా మైదా పిండి కూడా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు సోడా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సోడా అనేది స్కిప్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని one and half teaspoon oil వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకొని తింటే భలే ఉంటుంది. ఇవి వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట వీటిని. ఇదిగోండి, ఇలా ముద్దలా రావాలి. మళ్ళీ పొడి చేస్తే ఇలా పొడి అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్నాక దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పూరి ముద్దలా తడుపుకోవాలి. పూరి ముద్దలా అని ఎందుకు చెప్తున్నానంటే పూరి ముద్ద అనేది కాస్త గట్టిగా తడుపుకుంటాం కదా పిండిని, అలా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా పిండి మొత్తాన్ని ఇలా కలుపుకొని ఇలా మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలి. రవ్వ అనేది కాస్త వాటర్ను పీల్చుకొని ఇంకాస్త గట్టి పడుతుందనమాట. ఎక్కువ టైం అవసరం లేదు. ఒకవేళ టైం లేదు అనుకుంటే డైరెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోస్, రెసిపీస్, vlogs నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగోండి, ఇలా ఒక్కసారి పిండి కలుపుకొని ఇలా ముద్దల్లా కట్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా కాస్త పెద్ద సైజు ముద్ద తీసుకొని మందంగా చపాతీలా చేసుకుంటే సరిపోతుంది. చేసుకునేటప్పుడు ఆయిల్ అవసరమే లేదండి. నేను ఇక్కడ వన్ డ్రాప్ ఆయిల్ వేసాను అంతే. ఈజీగా వచ్చేస్తుంది అనమాట, అస్సలు అతుక్కోకుండా. ఇదిగోండి, ఇలా కాకపోతే చాలా మందంగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎడ్జెస్ ఏం తీసేయట్లేదు.
అవి కూడా ఒక షేప్లో అలా వచ్చేస్తాయి కదా అని. ఒకవేళ నచ్చకపోతే ఎడ్జెస్ కూడా తీసేయచ్చు. ఇదిగోండి ఇలా మనకు ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక చిన్న మాట అండి, ఇవి బాగా పొంగుతో రావాలి అంటే సోడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సోడా అనేది స్కిప్ చేశాను. సోడా వేయకపోయినా గోధుమ పిండితో క్రిస్పీగా వస్తాయి, రవ్వ ఉంది కాబట్టి. నేను ఇక్కడ వచ్చేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. డైమండ్ షేప్లో అయినా లేకపోతే రౌండ్గా అయినా ఎలా అయినా మనకు కావాల్సిన విధంగా చేసుకోవచ్చు. ఇవి అస్సలు అతుక్కోవండి. ఇదిగోండి ఇలా చేయితో తీసే అవసరం లేదు, నైఫ్తో ఇలా అనేస్తే వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా చాలా బాగుంటాయండి. కావాలనుకుంటే దీంట్లో కాస్త మిరియాల పొడి కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఓన్లీ ఉప్పు మాత్రమే వేసి చేశాను. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ అనేది మీడియంలో ఉండాలి. మరీ ఎక్కువ వేడిగా ఉంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల మెత్తగా అలాగే ఉంటాయి, క్రిస్పీగా రావన్నమాట. ఇవి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకొని తినేయొచ్చు. చాలా చాలా బాగుంటాయి. ముందే వర్షాకాలం కదండి, క్రిస్పీగా వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఇలా చేసుకుంటే భలే బాగుంటాయి. ఇదిగోండి ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా మైదా పిండి వేసుకుంటే మాత్రం ఈ కలర్ రావండి, కాస్త వైట్గానే ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా భలే ఉంటాయండి. ఇదిగోండి అన్నీ నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా వేయించుకున్నాక మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో కూడా చేసుకోవచ్చండి. అంటే మనం ఇలా వేయించుకున్న తర్వాత చాట్ మసాలా అలా కలుపుకోవచ్చు, లేదా పుదీనా పౌడరు, కరివేపాకు పొడి, లేకపోతే ఉప్పు కారం, లేకపోతే పెరి పెరి మసాలా, అలా మనకు ఎలాంటి ఫ్లేవర్స్ కావాలన్నా అలా కలిపి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటాయన్నమాట. నేనైతే ఇక్కడ సింపుల్గా ఇంట్లో కరివేపాకు పొడి ఉందండి, కరివేపాకు పొడి వేసి కలిపేసి పిల్లలకి ఇచ్చేసాను. టీ టైంలో భలే ఉంటాయి. ఇదిగోండి ఇలా నేనైతే టీ తాగుతూ తినేస్తున్నాను. చూసారు కదండి గోధుమ పిండితో క్రిస్పీ స్నాక్స్ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటాయని చెప్పాను కదా, బాగుంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, చేసుకొని తినేసేయండి.